హలో అండి, welcome back to our channel. మేమైతే మా పాప కోసం అని మేము దీంట్లో అయితే మనీ అయితే దాచిపెట్టామన్నమాట. మా పాప బర్త్డేకి చైన్ కొందామని నెల నెల ఎంతో మిగిలినట్లు ఎంతో కొంత వేసేవాళ్ళం. కానీ అవసరం వచ్చి మేమైతే దీన్ని తీసేస్తున్నాం అనమాట. మరి దీంట్లో ఎంత వేసామో మేమైతే కౌంట్ చేయలేదు. దీన్ని అయితే మేమైతే తీస్తున్నాము. చూడండి మరి ఎంత ఉంటాయో ఏంటో. బాగా అవసరం అయినాయి కాబట్టి ఇంపార్టెంట్గా పాప మా పాప కోసం దాచిపెట్టిన మనీ అయితే మేము తీసుకుంటున్నాము. మా వారు దీన్ని ఇలా కట్ చేస్తున్నారనమాట. పెద్ద అయ్యాక మా పాపకి వీడియో చూపించాలి, నీకోసం దాచిపెట్టిన డబ్బులు అమ్మ కోసం వాడేసానని వాళ్ళ నాన్న చెప్తాను అంటున్నాడు. మరి ఎంతైతే వేసామో తెలియదు, చూడాలి. మా పాప కోసం అయితే ఈ ఫస్ట్ యాభై హాస్పిటల్ వాళ్ళు ఇచ్చారనమాట ఛార్జీకి. ఈ యాభై రూపాయలతో మేము మంగళగిరి నుంచి ప్రత్తిపాడు రావాలన్నమాట. ఈ యాభై రూపాయల ఛార్జీతో వచ్చేసాం. అయితే మేమైతే కౌంట్ చేస్తాం అనమాట. కౌంట్ చేస్తే ఆరు వేలు దాచిపెట్టాము. అంటే మా పాప పుట్టినప్పటి నుంచి వన్ మంత్ నుంచి ఇప్పుడు సెవెంత్ మంత్ అనమాట. ఆరు వేలు అని ఎగ్జాక్ట్గా మేము వేసుకున్న లెక్క అయితే బర్త్డే నాటికి పదివేలు అవుతాయి అనుకున్నాము. మేబీ అవ్వ అయ్యేవేమో, కానీ మేము ముందే తీసేసాం అనమాట అవసరం అయ్యి. అయితే ఇంక ఇవేనమాట. మరి ఎందుకు తీసాము అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం అనమాట. సరే అండి, మా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవండి ఆరు వేలు. ఇంకా మిగతా చిల్లర అనమాట, ఇంక మిగిలిన చేంజ్. ఓకేనండి.